కాశీవాస్తు ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు శ్రీనివాస్ కాసిరెడ్డి. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు వాస్తుశాస్త్రంలో పరిశోధన చేస్తుంటాను. ప్రజలకి వాస్తుశాస్త్రంపై అవగాహన కలిగించడానికి ఈ యూట్యూబ్ ఛానల్ని స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను. ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే, సో ఖాళీ ప్రదేశాలు ఎలా ఏర్పాటు చేయాలన్నది ఈరోజు వీడియో. సో ఖాళీ ప్రదేశాలు కూడా 4 వైపులు కాదు, 8 వైపులు. సో దిక్కులు 8 అని మీరు భావించి ఖాళీ ప్రదేశాలు ఏర్పాటు చేయాలి, అది తెలుసుకోండి. సో ముందు ఇదేంటంటే నా 3 పద్ధతుల ప్రకారం కూడా. సో టాపిక్లోకి వెళ్ళే కంటే ముందు అందరికి కూడా ఒక విన్నపం. సో ఈ వీడియోలని షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బటన్ నొక్కి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే, సో ఖాళీ ప్రదేశాలు ఎలా ఏర్పాటు చేయాలి ఇంటికి. సో ఇంటికి 4 వైపులు అన్నాం. సో ఇంటికి 4 దిక్కులు ఉంటాయి. అంటే ఏంటి, 4 భుజాలు ఉంటాయి, కానీ దిక్కులు 8. సో 8 వైపులా కూడా మనం ఖాళీ ప్రదేశాలు చెక్ చేసుకోవాలి. అంటే 4 వైపులు ఏర్పాటు చేసినప్పుడు ఆటోమేటిక్గా మూలలలో కూడా ఖాళీ ప్రదేశాలు ఏర్పాటు అవుతాయి. ఓకే, సో ఇండైరెక్ట్గా అది కూడా తెలుసుకోవాలి. సో ఇది 3 పద్ధతుల ప్రకారం, ప్రాచీన పద్ధతి, ఆధునిక పద్ధతి, ప్లస్ డిగ్రీల వాస్తు. సో నేను ఏదైతే చెప్తున్నానో దాని ప్రకారం. సో దీని గురించి కూడా ఈ 3 పద్ధతుల ప్రకారం మీరు తెలుసుకోండి. సో ఇదేంటంటే చాలా ముఖ్యమైన టాపిక్ ఇది యాక్చువల్గా. సో ఎవరు కూడా ఖాళీ ప్రదేశాల గురించి ఎక్కువ మంది మాట్లాడరు. చూడండి, ఎంతసేపు మూల ద్వారాలు, మధ్య ద్వారాలు, అసలు వాస్తు అంటే ద్వారాలే అన్న దాంట్లో ఉంటారు. బట్ ఒక ఇల్లు ఫెయిల్ అయిందంటే సో ఖాళీ ప్రదేశాల వల్ల ఫెయిల్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటాయి, ద్వారాలు కాదు. ఓకే, సో ముందు ప్రాచీన వాస్తు ప్రకారం చూద్దాం. సో ప్రాచీన వాస్తు ప్రకారం ఏంటి అంటే, సో మీ దాంట్లో కూడా కొన్ని పద్ధతులు ఉన్నాయి, అన్ని గ్రంథాల్లో ఒకే రకంగా లేవు. సో ఫస్ట్ పద్ధతి ఏంటంటే, సో మీ ఇల్లు ఇలా ఉందనుకోండి, స్థలం ఇలా ఉందనుకోండి, ఇది తూర్పు, ఇది ఉత్తరం, ఇది పడమర, ఇది దక్షిణం, సో ఇది ఈశాన్యం, ఇది నైరుతి. సో ఇక్కడ ఖండాలు అంటాం. దీన్ని ఇలా 4 భాగాలుగా విభజించామనుకోండి, ఇది ఈశాన్య ఖండం, ఇది నైరుతి ఖండం, ఇది వాయవ్య ఖండం, ఇది ఆగ్నేయ ఖండం. ఇలా ఖండాల్లో నిర్మించి ఖండాలుగా విభజించినప్పుడు మీ ఇల్లుని నైరుతి ఖండంలో ఇలా కానీ పిశాచ స్థానం వదిలేసి కట్టుకోవాలి. సో పిశాచ స్థానం అంటే ఏంటంటే మీ ఇంటి స్థలం పొడుగును వెడల్పుని 9 భాగాలు చేసి ఆ 9 భాగాల్లో ఒక భాగం ఖాళీ ప్రదేశం వదిలేయాలన్నమాట. అలాగే ఈశాన్యంలో కూడా కట్టుకోవచ్చు. ఈశాన్యంలో కూడా మీరు ఇక్కడ పిశాచ స్థానం వదిలేసి ఇంటిని మొత్తం ఈశాన్యంలో కూడా జరిపి కట్టుకోవచ్చు. ప్రాచీన గ్రంథాల్లో ఉన్నది చెప్తా ఉన్నాను నేను. సో ఇదొక పద్ధతి. ఇక రెండో పద్ధతి ఏంటి అంటే, సో అది ఎంతమంది పాటిస్తున్నారు? ఇది ఎందుకు చెప్తున్నాను కారణం అంటే చాలామంది ఆధునిక వాస్తునే ఫాలో అవుతూ దాన్నే విమర్శిస్తూ ఉన్నారు. సో వాళ్ళు ఏది పద్ధతి ఎందుకు పాటిస్తున్నారు, ఎందుకు విమర్శిస్తున్నారు అని మీరు ప్రశ్నించండి వాళ్ళని. సో ప్రేక్షకులు కూడా చాలామందికి తెలీదు, ఆధునిక వాస్తుని పాటిస్తూ ప్రాచీన వాస్తు అనుకుంటారు చాలామంది. ఇంకో పద్ధతి ఏంటంటే ఇల్లు ఇలా ఉంద, స్థలం ఇలా ఉందనుకోండి, సో ఇలా కట్టొచ్చు. ఇది తూర్పు, ఇది ఉత్తరం, ఇది పడమర, ఇది దక్షిణం. అంటే ఇంటి మొత్తాన్ని ఖాళీ, దక్షిణం పడమర ఉత్తరాల్లో ఖాళీ వదిలి ఇంటిని తీసుకెళ్ళి తూర్పు భాగంలో కట్టుకోవచ్చు, పిశాచ స్థానం వదిలి. సో దాన్ని తూర్పు ఇల్లు అంటాం. ఇలా కట్టుకోవచ్చు. ఇలా కడితే ఇది పడమర ఇల్లు అంటాం. అంటే ఇంటి మొత్తాన్ని పడమర వైపు కట్టుకోవాలి. ఇల్లు మొత్తాన్ని ఉత్తరంలో తీసుకెళ్ళి కట్టుకోవచ్చు, దక్షిణంలో ఎక్కువ ఖాళీ, అది ఉత్తరం ఇల్లు అంటాం. సో దక్షిణ భాగంలోకి తీసుకెళ్ళి కట్టుకోవచ్చు, అది దక్షిణ ఇల్లు అంటాం. అంటే ఇలా కానీ ఇలా కానీ ఇలా కానీ 4 రకాలుగా కట్టుకోవచ్చు. సో అప్పుడు దాన్ని దక్షిణం ఇల్లు, పడమర ఇల్లు ఇలా పిలుస్తారనమాట. అయితే ప్రాచీన గ్రంథాల్లో ఉంది, పడమర దక్షిణంలో కూడా ఎక్కువ ఖాళీ వదిలి కట్టుకోవచ్చు. ఇంకా మాట్లాడితే ఈశాన్యంలో తీసుకెళ్ళి ఇల్లు కట్టుకోవచ్చు పిశాచ స్థానం వదిలి. అది ఎంతమంది పాటిస్తున్నారన్నది అది వేరే విషయం. ఓకే, సో చాలామంది ఆధునిక వాస్తుని విమర్శిస్తూ ఉంటారు. ఇవన్నీ ఆధునిక వాస్తవాలు చెప్పింది, అలా పెట్టకూడదు, దక్షిణంలో పడమలో తక్కువ ఖాళీ ఉండాలని మన పెద్ద పండితుల వారు చెప్తూ ఉంటారు. ఇంక ఇది ఈ మూడు కాక ఆయన నాలుగో వాస్తు అయింది. ఆయన నాలుగో వాస్తు ఏంటంటే రోడ్డు ఎటువైపు ఉంటే అటువైపు ఖాళీ ఎక్కువ పెట్టాలట. అదేంటో మరి, అంటే ఇలా కూర్చుంటే ముందు ఎక్కువ ఉండాలా, ఖాళీ వెనక ఎక్కువ ఉండాలని ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి అదేంటో ఆ ప్రశ్న అర్థం కాలేదు. సో వాస్తు అన్నది దిక్కుల ఆధారంగా ఉంటుంది. అష్ట దిక్కులు ఉంటాయి, అష్ట దిక్కుల ఆధారంగా వాస్తు ఉంటుంది. అంటే తూర్పులో ఖాళీ ఉండాలా, పడమరలో ఖాళీ ఉండాలన్న ప్రశ్న ఉంటుంది. కానీ ముందు ఎక్కువ ఉండాలా, వెనక ఎక్కువ ఉండాలా, ఇదేం ప్రశ్న? ఒకసారి ఆలోచించండి. పోనీ అవి ఏదైనా గ్రంథంలో ఉన్నాయా అంటే అది ఆయనే చెప్పాలి. ఓకే, పోనీ అలా చెప్తా ఉంటాడు, చెప్తా ఉన్నాడు. ఒక ఇంటికి 100 అడుగు ఒక ఇల్లు చూపించారు, ఒక పెద్ద ఆయన పట్టుకొచ్చి 100 అడుగుల ఖాళీ ఉంది దక్షిణంలో అంటున్నాడు. 100 అడుగులు దక్షిణంలో ఉంది, మరి దానికి అసలు ప్రహరీనే లేదు. ఇక ప్రహరీ లేనప్పుడు ఖాళీ ప్రదేశం ఇష్యూ ఎందుకు వస్తుంది? ఇప్పుడు ఒక ఇల్లు కట్టారు, ఇంటి చుట్టూ ప్రహరీ కట్టినప్పుడు దానికి ఏ వైపులో ఎంత ఖాళీ ఉందన్న ప్రశ్న వస్తుంది. అక్కడ ప్రహరీనే లేదు, 100 అడుగులు ఖాళీ ఉందంటున్నాడు. మీరు కట్టిన ఇల్లులు ఏమన్నా ఉంటే పడమరలో దక్షిణంలో ఎక్కువ ఖాళీ ఉంచి అవి చూపించండి. ఓకే, ప్లాన్తో సహా చూపించండి. సో చాలామంది ప్రేక్షకులు వీళ్ళ మాటలు పడి మోసపోకండి, గ్రంథాలు చూసి ఇల్లులు కట్టుకోవద్దు.
వాళ్ళు చెప్పిన విషయాలే అన్ని ఉదాహరణకు దేవతాస్థానాలు చెప్పేసి వాటన్నిటిని మళ్ళీ వదిలేసి మధ్య ద్వారాలు పెట్టుకోమంటున్నారు. మళ్ళీ ఒక 3 నెలలకు 6 నెలల తర్వాత మధ్య ద్వారాలు కాదు ఇంకో ద్వారాలు అని చెప్తారు. సో వీళ్ళ మాటను నమ్మొద్దు. ఓకే, సో ఇలా వీటిని ఇలా దీన్ని ఆయంతో కూడా లింక్ అయి ఉంటుంది. ఓకే, ఇంకోటి ఏంటంటే పూర్ణబాహు అని ఉంది. పూర్ణబాహుకు ఖాళీ ప్రదేశానికి సంబంధం ఏంటి అన్న ప్రశ్న కూడా వస్తుంది. ఇప్పుడు ఇల్లు ఇలా స్థలం ఇలా ఉందనుకోండి, దక్షిణంలో రోడ్డు ఉంది మీకు, ఇలా రోడ్డు ఉంది. అప్పుడు ఏం చేయాలి మీరు? మీరు ఇలా కట్టుకోవచ్చు ఇల్లు. నైరుతి ఖండంలో లేదా తూర్పు భాగంలో ఇల్లు కట్టి దక్షిణ నైరుతిలో గేటు పెట్టి పూర్ణబాహు ఇంప్లిమెంట్ చేయొచ్చు. అది ఏ పండితుడు ఇంప్లిమెంట్ చేస్తారన్నది వేరే విషయం. అలా చేయొచ్చు ప్రాచీన గ్రంథాల ప్రకారం. బట్ ఇక్కడ పెడతారట పూర్ణబాహు అంటే పశ్చిమ వాయువ్యంలో గేటు పెట్టి ఉత్తరంలో ముఖద్వారం పెట్టి కడతారు. కానీ మరి ఇక్కడ ఎందుకు కట్టరు అంటే ఆధునిక వాస్తు ఒప్పుకోదు కాబట్టి దాన్ని. నైరుతి గేట్లో ఆధునిక వాస్తు ప్రకారం పెట్టకూడదు. సో అది మన పండితుల ప్రతిభ సామర్థ్యం. వీళ్ళొచ్చి ఆధునిక వాస్తును విమర్శించడం అంటే ఒకసారి ఆలోచించండి. ఈశాన్య ద్వారాల దరిద్రం ఎక్కడి నుంచి వచ్చింది, తెచ్చిన వాడోడు వీడోడు ఇట్లా మాట్లాడుతున్నారు. వాళ్ళని తన్నండి ఇలా కూడా చెప్తా ఉన్నారు. మళ్ళీ వాళ్ళే ఆధునిక వాస్తులోనే పాటిస్తున్నారు. పాటించకపోతే చూపియండి. మీరు అలా పాటించలే, దక్షిణ నైరుతిలో గేటు పెట్టి పూర్ణబాహు ఇంప్లిమెంట్ చేస్తే చూపించండి ఒక్కటన్నా. దక్షిణంలో పడమరలో ఖాళీ ప్రదేశం పెట్టిన ఇల్లు చూపించండి ఒక్కటన్నా ప్లాన్తో సహా. వేరే వాళ్ళు కట్టిన ఇల్లులు కావు, మీరు కట్టిన ఇల్లు చూపించండి. పాత ఇల్లులు ఎక్కడో చూపించొద్దు. సో ఇది ప్రాచీన వాస్తు ప్రకారం. ఇంకా ఆధునిక వాస్తు ప్రకారం ఏంటంటే, సో ఇల్లు ఇది తూర్పు, ఇది ఉత్తరం, పడమర, దక్షిణం. ఇది అందరికీ తెలిసే ఉంటుంది. సో తూర్పు ఉత్తరాల్లో ఎక్కువ ఉండాలి, పడమర దక్షిణంలో తక్కువ ఉండాలి. అదొక నియమం. దాంతోపాటు ఏం చెప్పారంటే ఇల్లుని పెద్ద ప్లేస్లో చిన్న ఇల్లు కట్టొద్దు. అలాగని తూర్పు ఉత్తరాలు ఎక్కువ పెట్టమన్నారు, కానీ తూర్పులో ఒక 100 అడుగులు, అలా ఉత్తరంలో ఒక 100 అడుగులు అలా కూడా పెట్టకూడదు. అంటే పెద్ద స్థలంలో చిన్న ఇల్లు కట్టకూడదు. అలా కట్టాల్సి వస్తే ఇల్లుని ఎలా కట్టాలి అంటే, సో మీరు సెంటర్లకి కొంచెం దగ్గరికి తీసుకెళ్ళి కట్టండి. అప్పుడేంటి, ఇల్లు సెంటర్ చూడండి, స్థలం యొక్క సెంటర్ చూడండి. సో ఈ సెంటర్ దాటి ఉండాలన్నమాట.
అంటే ఇంటికి స్థలానికి మధ్య బిందువు ఏదైతే ఉందో ఆ మధ్య బిందువుని ఆక్రమించి కట్టుకోవాలి. సో అది ఆధునిక వాస్తులో చెప్పింది. సో అయితే ఏంటి, ఇది చాలా వరకు పనిచేస్తుంది. ఓకే, సో తూర్పు ఉత్తరాల్లో మరీ ఎక్కువ ఖాళీ పెట్టకుండా ఉంటే ఇది మంచిగా పనిచేస్తుంది. సో ప్రాచీన వాస్తు నుంచి ఆధునిక వాస్తుకు వెళ్ళే క్రమంలో ద్వారాలే కాదు, ఖాళీ ప్రదేశాలు కూడా మారిపోయినాయి. సో ఖాళీ ప్రదేశాలు ఇవి ఎంతమందికి అంటే ఒక 30% మెంబర్స్ దానివల్ల బెనిఫిట్ పొందారు ఆధునిక వాస్తు వల్ల. మీరు ఇప్పటికి కూడా చాలామంది సమస్యల్లో ఉన్నారు అంటే కారణం సో దాంట్లో లోపాలు. ఒకటి, అది దిక్కులోకి లేనప్పుడు ఇల్లు ఎలా కట్టాలో వివరించలేదు. రెండు, ఖాళీ ప్రదేశాలు కూడా పూర్తిగా ఇలా కట్టకూడదు, తూర్పు ఉత్తరాలు మరీ ఎక్కువ పెట్టేస్తారనమాట. సో అప్పుడు తూర్పులో కానీ ఉత్తరంలో, తూర్పులో ఒక 5 అడుగులు పెట్టి ఉత్తరంలో ఒక 50 అడుగులు పెట్టారనుకోండి, సో అలా కూడా పెట్టకూడదు. సో అది ఆధునిక వాస్తు చెప్పింది. సో ఇది ఎక్కడి నుంచి చెప్తున్నాను, ఆధునిక వాస్తు అంటే ఇది ఆధారం. సో ఇది నేను డైరెక్ట్గా బుక్కే చూపించి చెప్తాను, దాంట్లో రహస్యాలు ఏం లేవు. సో ఈ బుక్కు మీకు వాస్తుశాస్త్ర రహస్యాలు అని చెప్పేసి ఆధునిక వాస్తు బాగా ఫేమస్, అసలు వాస్తుశాస్త్రం ఫేమస్ ప్రజల్లోకి వెళ్ళిందంటే ఈ బుక్ కారణం. సో ఈ బుక్ మీకు దేవుళ్ళు.comలో దొరుకుతుంది, లేదా Amazon.comలో చూడండి. ఓకే, ఇది చాలా చీప్ కూడా, 300-400 ఉంటుంది. మీరు పెద్ద పెద్ద గ్రంథాలు వేలు పెట్టి కొనాల్సిన అవసరమే లేదు మీకు. తర్వాత నేను బుక్ రాశాను. సో ఈ పద్ధతి, మూడో పద్ధతి ఏంటి, కాశీ వాస్తు. సో డిగ్రీల వాస్తు పద్ధతి ప్రకారం. సో ఈ బుక్లో రాశాను నేను అదంతా కూడా. సో డిగ్రీ స్థలం తిరిగి ఉన్నప్పుడు ఖాళీ ప్రదేశాలు ఎలా ఏర్పాటు చేయాలి, అది చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు ద్వారాలు ఎలా ఏర్పాటు చేయాలి, సెప్టిక్ ట్యాంక్ ఎలా ఏర్పాటు చేయాలి, సో అవన్నీ కూడా దీంట్లో వివరించడం జరిగింది. సో ఇదేంటంటే ఈ బుక్ నా దగ్గరే దొరుకుతుంది. సో ఇది కొరియర్లో పంపిస్తాను, కొరియర్ ఛార్జెస్తో కలిపి 700 అవుతుంది మీకు. ఓకే, సో నాకు ఈ బుక్ కావాల్సిన వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే, సో నా పద్ధతి ఏంటంటే, సో తూర్పు ఉత్తరాల్లో కుడి ఎడమంగా సమానం. సో ఈ నియమం కరెక్టే, తూర్పులో ఉత్తరంలో ఎక్కువ ఖాళీ ఉండాలి పడమర దక్షిణం కంటే. దాంతోపాటు తూర్పు ఉత్తరాల్లో కుడి ఎడమంగా సమానంగా ఖాళీ ఉంచాలి. ఓకే, సో పడమర దక్షిణంలో కూడా పూర్తిగా హద్దు మీదనో, చిన్న స్థలం అయితే ఓకే, పెద్ద స్థలం అయితే పడమర లేదా దక్షిణం హద్దు మీద కానీ దక్షిణానికి దగ్గరగా కానీ కట్టకూడదు. ఓకే, సో స్థలానికి తగ్గ ఇల్లు ఉండాలి. సో పెద్ద స్థలంలో చిన్న ఇల్లు కట్టకూడదు. ఒకవేళ అలాంటి కట్టే పరిస్థితి వస్తే ఆ స్థలాన్ని విభజించి కట్టుకోండి. అప్పుడు ఆ ఎక్స్ట్రా స్థలం ఏదైతే ఉందో అది హెచ్చుదొడ్డి అవుతుంది. ఓకే, సో ఇలా ఇది. సో స్థలం దిక్కుకున్నప్పుడు ఈ పద్ధతి బాగానే పనిచేస్తుంది చాలా వరకు. బట్ స్థలం తిరిగి ఉన్నప్పుడు ఏంటన్నది ఇప్పుడు సమస్య. సో ఇది చాలామంది పట్టించుకునే విషయం అన్నమాట. సో ఇది ఎలా చెప్తున్నాను? పరిశోధన ద్వారా. పరిశోధన అంటే రెండు రకాలు, ఒకటి ప్రయోగాలు చేయడం, రెండు పరిశీలించడం. సో పరిశీలించడం అంటే ఏంటి? ఆల్రెడీ అక్కడ కట్టి ఉన్న ఇల్లుని పరిశీలించి ఆ ఇల్లు ఎలా ఉంది, దాని వాళ్ళు ఎలా ఉన్నారు. సో నేను ప్రశ్నిస్తుంటారు, మీరేం పరిశోధనలు చేసింది అని చెప్పి, అసలు నీకు ఆధారం ఏంటి అని. అసలు పరిశోధన చేయాలి అంటే దానికి ఒక స్టాండర్డ్ ఉండాలి. ఓకే, ఒక వాస్తు నియమం ఏర్పాటు చేసుకోవాలి, దాన్ని మ్యాథమెటికల్గా డిఫైన్ చేయాలి, అప్పుడు దాని యొక్క మంచి చెడుల ఫలితం ఎలా ఉందన్నది చెప్పాలి. అలా చేయాలన్నమాట పరిశోధన. వాస్తవానికి నేను పరిశోధన చేశాను అనే దానికంటే చెయ్యాల్సి వచ్చింది అన్నది ఇంపార్టెంట్ అన్నది తెలుసుకోవాలి మీరు. ఎవ్వరు కూడా ఎవరింట్లో వాళ్ళు పరిశోధన ప్రయోగాలు చెయ్యలేరు, చెయ్యరు. అలా ఎందుకు వచ్చిందంటే సమస్యలు వచ్చినాయి కాబట్టి కొన్ని రకాల ప్రయోగాలు చేసి వాటికి ఒక పరిష్కారం ఏర్పాటు చేయాలని తెలుసుకోవాలనే ప్రయత్నం చేయడం జరిగింది. ఇంకా టాపిక్లోకి వెళ్తే, సో ఇప్పుడు మూడో పద్ధతి, ఇది చాలా ఇంపార్టెంట్. సో స్థలం దిక్కుకు లేనప్పుడు, సో ఇది మీరు డిగ్రీల వాస్తనండి, నా పద్ధతి అనండి, అది ఏదైనా కానీ. సో ఇది ఎలా అంటే, సో మీ స్థలం ఇలా ఉందనుకోండి, మీ స్థలం తూర్పు ఇక్కడ లేకుండా ఇలా ఉంది, ఒక 10 డిగ్రీస్ 15 డిగ్రీ దిగి, అంటే ఏంటి, ఒక 10 డిగ్రీస్ ఆగ్నేయ ప్రాచి అనుకోండి. సో అంటే మీ స్థలము మీరు తూర్పు వైపు చూసినప్పుడు తూర్పు మధ్యలో కాకుండా ఎడం వైపు వస్తుందన్నమాట. సూర్యుడు కూడా ఎడం వైపు వస్తాడు, చాలా ఎడం వైపున. అప్పుడు దాన్ని ఆగ్నేయ ప్రాచిలో ఉందంట. సో ఆగ్నేయ ప్రాచిలో ఉన్నప్పుడు తూర్పు ఇక్కడ ఉంటుంది, ఉత్తరం కూడా ఇక్కడ మధ్యలో ఉండకుండా ఇక్కడికి వస్తుంది, పడమర కూడా మధ్యలో ఉండకుండా ఇక్కడికి వస్తుంది, దక్షిణం కూడా మధ్యలో ఉండకుండా ఇక్కడికి వస్తుంది. ఓకే, ఇలాంటి ఇంట్లో చాలామంది ఏం చేస్తారు అంటే ఇలా పెడతారు, ఇలా ఇల్లు కడతారు. ఇటు రోడ్డు ఉందనుకోండి, అందరూ ఆధునిక వాస్తులో చెప్పినట్టు ఇలా ఇలా కట్టేసి ఇలా పెడతారు. ఇక్కడ గేట్ ఉందనుకోండి, ముఖ్యంగా రోడ్డు తూర్పు రోడ్డు ఉంటే ఏం చేస్తారు, ఇటు రోడ్డు ఉన్న వైపు ఎక్కువ ఖాళీ వదులుతారు కాబట్టి సో ఇక్కడ ఎక్కువ ఖాళీ వదిలి, సో పడమర దక్షిణాల కంటే ఉత్తరం తూర్పు ఎక్కువే ఉంది, బట్ తూర్పు కంటే ఉత్తరం చాలా తక్కువ ఉందన్నమాట. సో ఇది ఇప్పుడు ఇది ఎటువంటి సమస్య వస్తుంది దీనివల్ల అంటే, ఇక్కడ చూడండి, ఇలా తిరగడం వల్ల ఇక్కడ ఉండాల్సిన ఆగ్నేయం అంతా ఇక్కడికి వచ్చేసింది, ఇదంతా ఆగ్నేయం అవుతుంది. ఇక్కడికి ఉండాల్సిన ఈశాన్యం అంతా ఇక్కడికి వెళ్ళిపోయింది.
ఒక 10 డిగ్రీస్ తిరిగితే మీకు ఇక్కడ రెండు ఈశాన్యాలు ఉంటాయి కదా, రెండు భాగాలు ఈశాన్యం అయితే ఒక భాగం ముందుకెళ్ళిపోతుంది. అంటే మూడు భాగాలు ఈశాన్యం ఇక్కడ ఉంటుంది, ఒక భాగం ఇక్కడ ఉంటుంది. అలాగే ఇక్కడ మామూలుగా రెండు భాగాలు ఉంటాయి స్థలం దిక్కుకున్నప్పుడు, ఆగ్నేయం, తూర్పు ఆగ్నేయం. కానీ తిరిగినప్పుడు మూడోది కూడా వస్తుంది. అంటే దక్షిణాగ్నేయం కూడా కొంత ఇక్కడికి వచ్చి మూడు భాగాల ఆగ్నేయం ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, ఈ ఈశాన్యం కంటే ఈ ఆగ్నేయం ఎక్కువ పెరిగిన దోషం కలుగుతుందన్నమాట. ఓకే, చాలామంది అంటూ ఉంటారు ఉత్తరంలో ఎక్కువ ఖాళీ ఉన్న ఇల్లు మంచి ఫలితం వస్తుంది అంటారు. బట్ అది నిజమే, కానీ దానికి ఇంకోటి పరిశీలించరు వీళ్ళు. అదేంటంటే అది ఆగ్నేయ ప్రాచిలో ఉంటుందా లేదా అన్నది చూడాలి. చాలా వరకు ఇల్లులు ఏంటంటే ఆగ్నేయ ప్రాచిలో ఉంటాయి. అదేంటో తెలియదు మనకి, అది నేచర్ ఎలా సెలెక్ట్ చేసుకుంటుందో తెలియదు. కానీ సో దాదాపు 90% ఇల్లులు ఆగ్నేయ ప్రాచిలోనే ఉంటాయి. ఒక 1-2% శుద్ధ ప్రాచిలో ఉంటాయి, ఒక 5-6% ఈశాన్య ప్రాచిలో ఉంటాయి. అసలు ఈశాన్య ప్రాచి చాలా తక్కువగా అనిపిస్తాయి, ఈశాన్య ప్రాచి కానీ శుద్ధ ప్రాచి కానీ. సో అప్పుడు ఏంటి, నేను ఎక్కువ అందుకే ఆగ్నేయ ప్రాచి గురించి చెప్తూ ఉంటాను. కారణం ఏంటంటే ఎక్కువ ఇల్లులు ఆగ్నేయ ప్రాచిలో ఉంటాయి. సో అప్పుడు ఏం చేయాలి, మీరు ఇల్లు ఇలా కట్టుకోవాలి దీన్ని. సో ఇటు ఉత్తరంలో ఎక్కువ ఖాళీ వదిలి తూర్పు తక్కువ ఖాళీ వదిలి వచ్చేలాగా కట్టుకోవాలి. ఇలా కట్టుకోవాలన్నమాట. దక్షిణ పడమరలో తక్కువే ఉండాలి. సో ఇది ఇంకా నా బుక్లో ఇంకా బాగా వివరించాను దీన్ని. సో దీన్ని ఒకటి మాన్యువల్గా ఇలా చేయొచ్చు. రెండోది ఏంటంటే 4 బిందువుల పద్ధతిలో దాన్ని దిక్సాధన చేసి సూచక రేఖలు అనేవి గీసి దాని ప్రకారం కూడా మీరు దిక్సాధన చేసి అలా కూడా ఖాళీ ప్రదేశాలు ఏర్పాటు చేయొచ్చు. అది కంప్యూటర్లో చేయాలి, మాన్యువల్గా చేయడం చాలా కష్టం. ఓకే, సో ఇది ఆగ్నేయ ప్రాచిలో ఉన్నప్పుడు మీరు ఖాళీ ప్రదేశాలు ఏర్పాటు చేయాల్సిన విధానం అన్నమాట ఇది. సో ఇది మీరు ఎక్కడ కూడా చూసి ఉండరు. మీ ఇళ్ళని పరిశీలించండి. స్థలం ఆగ్నేయ ప్రాచిలో ఉంటుంది దాదాపుగా అన్ని చాలా ఇల్లులు. దాంట్లో ఉత్తరం ఖాళీ ఎక్కువ ఉంటే మంచి ఫలితం వస్తుంది. అదే ఈశాన్య ప్రాచిలో ఉందనుకోండి, అంటే ఏంటి, ఈశాన్య ప్రాచిలో ఉంది అంటే ఏంటి, ఇక్కడ ఉండాల్సిన తూర్పు ఇటు వస్తుందన్నమాట. అంటే ఏంటి, మీరు తూర్పు వైపు చూసినప్పుడు తూర్పు ఎడం వైపు లేదా మధ్యలో కాకుండా కుడివైపు వస్తుందన్నమాట. అంటే మనకి ఆగ్నేయం వైపున కనిపిస్తుంది తూర్పు. ఓకే, సో అప్పుడు దీన్ని ఈశాన్య ప్రాచి, ఒక 10 డిగ్రీస్ ఈశాన్య ప్రాచి అనుకోండి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమవుతుంది, మీకు ఇక్కడ ఉండాల్సిన ఉత్తరం ఇక్కడికి వస్తుంది.
ఓకే, ఇక్కడ ఉండాల్సిన మధ్యలో ఉండాల్సిన పడమర ఇక్కడికి వస్తుంది, ఇక్కడ ఉండాల్సిన దక్షిణం ఇక్కడికి వస్తుంది. అంటే ఏంటి, ఈ ఈశాన్యం అంతా 3 భాగాల ఈశాన్యం ఇక్కడికి వస్తుంది. ఇదంతా ఈశాన్యం ఉంటుంది, ఒకటే భాగం ఈశాన్యం ఇక్కడ ఉంటుంది. ఆగ్నేయం చూడండి, ఒక భాగం ఆగ్నేయం ఇక్కడ ఉంటుంది. సో 3 భాగాల ఆగ్నేయం ఇక్కడికి వస్తుంది. ఓకే, అంటే ఏంటి, ఇక్కడ వాయువ్యం చూడండి, ఇది ఇంపార్టెంట్ ఇక్కడ. సో ఇక్కడ వాయువ్యం కూడా ఏమవుతుంది అంటే ఒక్క భాగం వాయువ్యం ఉండి 3 భాగాల వాయువ్యం ఇటు వచ్చేస్తుంది. అంటే సో ఇక్కడ ఎక్కువ ఖాళీ పెట్టారు చూడండి, అంటే ఉత్తరంలో ఎక్కువ ఖాళీ పెడితే ఏమవుతుంది, ఇది వాయువ్యంలో ఎక్కువ ఖాళీ వచ్చి ఇది ఈశాన్యంలో చూడండి తక్కువ ఖాళీ వచ్చిన దోషం వస్తుందన్నమాట. అంటే ఏంటి, స్థలం ఈశాన్య ప్రాచిలో ఉన్నప్పుడు తూర్పులో ఎక్కువ ఖాళీ ఉంచాలి ఉత్తరం కంటే, అది మీరు తెలుసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్, మీ ఇళ్ళని గమనించండి. సో అది నా పరిశీలన ద్వారా నా బుక్లో కూడా వివరించాను. సో ఇది మీకు ఎక్కడా వినపడదు. ఇవి ఎంతసేపు ద్వారాల గురించే మాట్లాడుతూ ఉంటారు, ఖాళీ ప్రదేశాలు ఎంత ఇంపార్టెంట్ అనేది తెలుసుకోరు. సో దీంతో పాటు ఇంకా ఏంటి అంటే, సో ఇది సాధారణంగా ఇలా పెంచుకోవచ్చు మీరు. ఆగ్నేయ ప్రాచిలో ఉంటే ఉత్తరంలో ఎక్కువ ఖాళీ పెట్టండి, ఈశాన్య ప్రాచిలో ఉంటే తూర్పులో ఎక్కువ ఖాళీ పెట్టి కట్టుకోవచ్చు. ఇంకా దాన్ని అదే సాధారణ పద్ధతి, అంటే ఒక మామూలుగా ఆలోచించాలి. అలా కాకుండా 4 బిందువుల పద్ధతి నా బుక్లో వివరించాను. దాని ప్రకారం సూచక రేఖలు గీసి అలా కూడా మీరు దిక్కులు ఎలా మారుతున్నాయో తెలుసుకొని ఖాళీ స్థలాలు ఏర్పాటు చేసుకోవచ్చు. ఓకే, సో ఇలా ఈ ఖాళీ స్థలాలు దీంతో పాటు ఏంటంటే ఖాళీ స్థలం అంటే ఎంతసేపు ఖాళీ స్థలమే చూస్తారు. మెట్లు కూడా పెట్టినప్పుడు ఆ మెట్ల వల్ల ఖాళీ స్థలాలకు సంబంధించిన దోషాలు వస్తాయి. అంటే ఏంటి, ఇక్కడ ఒక 10 అడుగులు వదిలేరు అనుకోండి, మీరు ఏం చేస్తారు, ఒక 6 అడుగులు మెట్లు కడతారు. సో ఈ మెట్ల చుట్టూ ఎలివేషన్ గోడ కడతారు. అప్పుడు ఏమవుతుంది, ఈ 10లో 6 పోతే ఇక్కడ ఒక 4 వస్తుంది మీకు. అక్కడ ఖాళీ ప్రదేశం 4 అని లెక్కేయాలి మీరు. అప్పుడు ఏమవుతుంది, వాస్తవానికి ఇది ఆగ్నేయం కూడా పెరిగింది. సో అందుకే ఆ మెట్లు నేను ఎప్పుడు కూడా మెట్లని ఓపెన్ స్టెయిర్ కేస్లా కట్టమని చెప్తాను. సో మెట్లు పెట్టడం చాలా ఛాలెంజింగ్, పనికిరాని ఆయము ఇట్లా ఈ లెక్కలు కాదు, ఇవి ఆలోచించాలి. నిజంగా చిన్న స్థలంలో ఒక మెట్లు ఏర్పాటు చేయాలంటే చాలా సమస్యతో కూడుకుందనమాట వాస్తు సలహాదారుడికి. సో ఇట్లాంటివి తెలుసుకోవాలి మీరు. ఓకే, సో అప్పుడు ఏంది, మెట్లు పెట్టిన ఆ మెట్లకి ఓపెన్ స్టెయిర్ కేస్ లాగా పెట్టినప్పుడు ఆ మెట్ల కింద గదిలాగా ఏర్పడదు. అలా కాకుండా ఎలివేషన్ చేశారనుకోండి, మెట్ల చుట్టూ గోడ కట్టి, సో ఎలివేషన్లో కలిపితే ఖాళీ ప్రదేశం కూడా తగ్గిపోద్ది, ఆ మెట్లు ఒక గోడలాగా ఆ గదిలాగా అవుతుంది మెట్ల కింద. మూడోది దానికి ఆగ్నేయం లేదా వాయువ్యం పెరుగుద్ది. ఎన్ని దోషాలు వచ్చాయో చూడండి. సో ఇది ఆలోచించాల్సిన విషయం. ఓకే, సో ఈ వీడియో మీకు అందరికి కూడా ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాను. ఇంకా చూడండి, ఇది దిక్కుల్లో ఉన్నప్పుడు 10, 15, 20 డిగ్రీస్ తిరిగినప్పుడు వరకు మాత్రమే అది తెలుసుకోండి.
ఇంకా సంధి కోణం దాటి తిరిగిందనుకోండి, అప్పుడు ఖాళీ ప్రదేశాలు ఏర్పాటు చేసే విధానం మళ్ళీ ఇంకో డిఫరెంట్గా ఉంటుంది. అది కూడా నా బుక్లో వివరించాను. ఓకే, సో ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాను. సో చాలామంది ఏంటంటే సబ్జెక్టుకు సంబంధించిన, చాలామంది కాదు సాధారణంగా అందరూ కూడా నిజంగా సబ్జెక్టుకు సంబంధించిన వీడియోలు పెడితే చూడడం లేదు. ఇట్లాంటి వీడియోలు ఏదో అక్కడ అద్దం పెడితే కోటీశ్వర్లు అవుతారు, లేదా ఇక్కడ బీరువా పెడితే డబ్బే డబ్బు, సో ఇట్లాంటి వీడియోలు పెడితే చూస్తున్నారు. కానీ ఇట్లాంటి వీడియోలు నిజమైన సబ్జెక్టుకు సంబంధించిన వీడియోలు చూడరు. సో ఇవేంటి అంటే చాలామంది వాస్తు పండితులు కూడా వీటిని అర్థం చేసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. సో వాస్తు శాస్త్రం నేర్చుకోవాలి అంటే దానికి సాంకేతిక నైపుణ్యంతో కూడుకున్న పని అన్నమాట. అది నైపుణ్యంతో చేసే పని, అది దైవాంశాలతో అయ్యే పని కాదు. నువ్వు పూజలు చేస్తే వచ్చేది కాదు. సాంకేతిక విషయాలు అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఓకే, సో అది తెలుసుకోండి. ఖాళీ ఇంకా విదిక్కుల్లో ఉన్నప్పుడు అంటే సంధికోణం అంటే 22.5 డిగ్రీలు దాటి తిరిగినప్పుడు ఖాళీ ప్రదేశాలు ఎలా ఏర్పాటు చేయాలన్నది మరొక వీడియోలో చెప్తాను. అది బుక్లో కూడా వివరించాను నేను. సో తెలుసుకోవాలనుకున్న వాళ్ళు ఈ బుక్ కూడా తీసుకోండి. సో ఈ వీడియో మీకు అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాను. నమస్కారం.